గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇగో అహ్మదాబాద్ రైల్వే స్టేషన్ ముందున్నాము. ఇక మేము స్టేడియానికి అయితే వెళ్ళాలి. మ్యాచ్ మూడున్నరకు ఉంది. ఇగో ఎస్ఆర్హెచ్ ఈరోజు గుజరాత్ మరి టైటాన్స్ అయితే ఆడబోతున్నాయి. మరి ఏ మ్యాచ్ గెలుస్తుందో చూడాలి. మనం అయితే మన ఎస్ఆర్హెచ్ తరపున మనం సపోర్ట్గా మనం అహ్మదాబాద్కి అయితే రావడం జరిగింది. ఇగో మరి నైట్ వచ్చి ఇక స్టేషన్లో దిగాము. ఇక ఇక్కడనే బస చేసినాము. అయితే ఇక్కడ మనకు ఒక భాష రాకపోవడంతో చాలా నాకు ఇబ్బంది కలుగుతుంది. ప్రతి ఒక్కరు క్యా హువా ఎక్కడ అది అంటారు. హిందీ నేర్చుకుని ఎంత ప్రయత్నం చేస్తున్నా వస్తలేదు, ఈడికి వస్తలేదు, నాకు వస్తలేదు. అయినా ప్రయత్నం ఇంకా అలాగే మనం మన మొబైల్ మ్యాప్తో పాటు అలాగే ముందుకు వెళ్తూ ఇక వెళ్ళాలి. ఇగో ఇదంతా మహబాద్ సారీ అహ్మదాబాద్ రైల్వే స్టేషన్ అనమాట. ఇక ఓకే, ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము డీజే టిల్లు మూవీ చూడాలనుకుంటున్నాము. ఇప్పుడు ఒక షో టైం అయితే ఉంది తొమ్మిది పదహైదు నిమిషాలది. ఇక ఇక్కడ కూడా తెలుగు మూవీస్ అయితే ఆడుతున్నాయి. ఒక సినిమా చూసి స్టేడియంకి వెళ్ళి స్టేడియంలో మ్యాచ్ చూసి అలా అలా వెళ్దాం. ముందు భాగం అహ్మదాబాద్ రైల్వే స్టేషన్ చూడండి ఫ్రెండ్స్. ఇక ముందు భాగంకి వస్తే అంత ఆటోలు ఇక్కడ బస్ స్టాండ్కి వెళ్ళే దారి ఉంటుంది. ఇక ఆటో డ్రైవర్ అయితే అక్కడ ఎక్కడ ఎక్కడ ఆడుతారు హిందీలా, మన భాష కాదు కాబట్టి. ఫ్రెండ్స్ ఇగో అహ్మదాబాద్లో చాలా ఒక కిలోమీటర్ దూరంలో నడుచుకుంటూ వచ్చాము. మీకు ఒకటి చూపిస్తా, వెనక మొత్తం గమనించండి బ్యాక్ కెమెరా నుంచి కూడా. మన ప్రాంతంలో ఎలా ఉంటది, కరెంటు పైన కమ్మాలకి పైన లైన్లు వచ్చి కనెక్షన్ తీసుకెళ్తారు. కానీ మేము కరెంట్ ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి అని మొత్తానికి గమనిస్తున్నా. అసలు ఒక దమ్మ వచ్చి చూస్తే కింద నేలబోయారం వచ్చింది. ఇప్పుడు మీకు తిరిగి చూపిస్తా, కింద భూమిలోనే చూస్తే వీళ్ళ కనెక్షన్లు అవతల లైన్ అవతల వాళ్ళకి, ఇవతల లైన్ ఇవతల నేలబోయారంలోనే కరెంట్ అనేది ఇక్కడ వీళ్ళకు అందిస్తున్నారు అనుకుంటున్నా. ఒక సర్కిల్ అన్నమాట అక్కడ చూడండి, ఒక కమ్మం అన్న కనపడుతుందా, ఇక్కడ ఒక లైన్ అన్న కనపడుతుందా? ఇగో మరి వెనక్కి కెమెరా చూసి చూపిస్తున్నా. ఇగో ఇది మీకు కొంతవరకు ఎగ్జాంపుల్ చూపించాలంటే ఇక్కడ ఒకటి చూపిస్తాను. కింద నేలబోయారం అనే ఉందన్నమాట. ఇగో ఈ పైపు పోయిందా, ఈ పైపు కింద అలా ప్రతి దానిలోకి కనెక్షన్ అనేది వీళ్ళకు ఇలా కరెంట్ అనేది అందుతుంది. ఇక అహ్మదాబాద్లో ఇదే స్పెషల్ ఏమో. ఫ్రెండ్స్ ఆటో ఎక్కినాము, ఇప్పుడు ఆటోలో అయితే వెళ్తున్నాము. ఇక చెప్పాలంటే ఇక్కడ కరెంట్ అంటే కింద కనెక్షన్ ఇది ఒక హైలైట్. పక్కనే మెట్రో స్టేషన్ ఉన్నట్టు ఉంది ఫ్రెండ్స్. ఇగో అక్కడ కనపడుతుంది, స్టేషన్లో పేర్లు మనకు తెలియవు. ఇగో పీవీఆర్ వెనక కనపడుతుందా పీవీఆర్. ఇందులోనే మరి డీజే టిల్లు టూ మూవీని మేము డీజే స్క్వేర్ కదా ఈ మూవీని అయితే చూస్తాము. ఇక మన తెలుగు వెర్షన్ చూడబోతున్నాము.
ఓపెన్ అయిపోతాయి. సిక్స్ ఇక్కడే అనుకుంటా పీవీఆర్ సినిమాస్, ఇదే పీవీఆర్ సినిమాస్. ఓకే, పీవీఆర్ సినిమాస్లో.
ఈ పీవీఆర్ సినిమాస్ చాలా పైన ఉంది, లాస్ట్ ఫ్లోర్. కింద చూస్తే బాగా కిందికి కనపడుతుంది, పైన చూస్తే బాగా పైన కనపడుతుంది. ఇక్కడ సినిమా చూస్తే మరి ఎలా ఉంటుందో చూద్దాం. ఇది కూడా మరి మన Telugu version D J Tillu square movie ఈ రోజు అయితే మేము అహ్మదాబాద్లో చూడబోతున్నాము. ఇంకా మ్యాచ్ టైం వస్తుంది కదని, ఎందుకు టైం అంటే తొమ్మిది పదిహేను నిమిషాలకే షో టైం ఉందన్నమాట.
మన తెలుగు మూవీస్ కూడా ఇక్కడ ఆడతాయి అంటే ఆడతాయి కొద్దిగా. ఇంకా మెయిన్ మెయిన్ మూవీస్ అయితే ఇంకా మన తెలుగు వాళ్ళు ప్రతి చోట ఉన్నారు కాబట్టి వేస్తారు. ఇప్పుడు టికెట్ ప్రైస్ కూడా చూద్దాం. మరి ఆన్లైన్లో అయితే తక్కువనే ఉంది. ఇంత పీవీఆర్ సినిమాస్లో అయితే కూడా మా గద్వాలనే ఇంత పెద్ద రేట్లు ఉన్నా అంత రేటు కాకుండా జస్ట్ ఒక నూట యాభై ఒక వందనే పెట్టినారు. చూడాలి సినిమా లోపల హాల్ పెద్ద ఉందా చిన్న ఉందనేది దాన్ని బట్టి. ఇక వీళ్ళు కూడా మన తెలుగు వాళ్ళేనట, ఇక్కడ తెలుగు సినిమాకి వచ్చినారు. ఇక్కడ వీళ్ళది నెల్లూరు అని చెప్పారు. ఇప్పుడు ఇక్కడ కొద్దిగా పరిచయం చేసుకున్నా. అయితే ఫ్రెండ్స్ లోపలికైతే వచ్చేసాము. మొత్తం సెవెన్ స్క్రీన్సే ఉన్నాయి. ఏడు స్క్రీన్లు అంటే చిన్న చిన్నగానే అనుకుంటా అన్ని. ఇక్కడ అన్ని హిందీ గుజరాత్ మూవీస్ ఆడవచ్చు. ఇంకా మన తెలుగు సినిమా వేస్తున్నట్టు కూడా చాలా సూపర్. కానీ ఇగో ఇక్కడ ఎంట్రన్స్ అయితే లోపలికి వెళ్ళడం ఇంకా చాలా సూపర్గా ఉంది. ఇక ఏముంది అల్లుడు, ఏ అదిరిపోయింది ఫ్రెండ్స్ మూవీ మాల్ మాత్రం. ఇగో ఇక ఇట్లా ఉందంటే ఒక రేంజ్లో ఉంది. ఇక్కడ ముందర ఉన్న వాళ్ళు అందరు తెలుగు వాళ్ళే. ఇగో స్క్రీన్ టూలోకి వెళ్తున్నాం ఇప్పుడు మనము. చిన్నగానే ఉంటాయి అనుకుంటా స్క్రీన్లు కానీ.
इलेक्शंस क्या हैं?
Election is basically a reality T V show जिससे बिग बॉस चुना जाता है।
friends ఇక్కడ ఫ్రెండ్స్ ఈ స్క్రీన్ చూడండి ఎలా ఉందో.
The biggest festival of democracy.
ఇగో
मेला है मेला।
हमारी आवाज।
చిన్న స్క్రీన్ ఈ విధంగా ఉంటుంది.
यूथ की आवाज।
They make hashtags become a voting trend.
ఇగో అల్లుడు ఇలా కూర్చుంది. ఫ్రెండ్స్ మేము పైన చూసినాం పీవీఆర్ సినిమాస్గా. ఇప్పుడు లిఫ్ట్లో నుంచి కింద దిగి వచ్చినాం అనమాట. ఇక్కడనే అంతా మరి ఇక్కడ ఇదిగో బస్ స్టాండ్, ఈ వెనక చూపిస్తే కనపడుతుంది. గుజరాత్ బస్సులు చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఈ విధంగా ఉంటాయి. ఇక గుజరాత్ బస్ స్టాండ్ అయితే ఒకసారి ఇక లుక్ చేయండి. ఇక చూసుకుంటే మరి ఫ్రెండ్స్ పీవీఆర్ నుండి మరి మనం అయితే అహ్మదాబాద్లో బయటకు వచ్చేసాము. ఇది మెట్రో లైన్ అనమాట. అక్కడ ఒక మెట్రో స్టేషన్ అయితే ఉంది. ఇక మరి ఉదయం చూసిన పీవీఆర్ సినిమాస్ ఇది ఇది చాలా పెద్దగా ఉంది. స్క్రీన్లు కూడా. సో మళ్ళీ అహ్మదాబాద్లో కూడా మనం మన ఒక తెలుగు ఫిలిం అయితే ఈరోజు చూసాము. మాకు ఒక మంచి అనుభూతి కలిగింది పీవీఆర్ పీవీఆర్లో. సో సినిమా సూపర్గా ఉంది. మరి డీజే టిల్లు స్క్వేర్ టిల్లు టూ సూపర్. ఇప్పుడు చూడాల్సింది మనం మ్యాచ్కి వెళ్ళాలి. ఇగో తెలుగు ఫిలిమ్స్ కూడా మన అహ్మదాబాద్లో వేస్తారంటే వేస్తారు. ఇక ఒక వీడియో ఉంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చూశారు కదా, ఇక్కడ వరకే. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.